Tollywood market భారీగా మారిపోయింది. Bahubali రాకతో Telugu cinema standards world wide గా పెరిగిపోగా తెలుగు సినిమాల కలెక్షన్లు ఇది వరకు కన్నా భారీ ఎత్తున పెరిగిపోయాయి. ఇక తొలి రోజు తొలి వారం వసూల విషయానికి వస్తే టాలీవుడ్ చరిత్రలో నిలిచిపోయే రికార్డులను సొంతం చేసుకుంటున్నాయి పెద్ద హీరోలు నటించిన సినిమాలు. మొదటి వారం టోటల్ వరల్డ్ వైడ్ గా తెలుగు వర్షన్ కి గాను అత్యధిక వసూలు సాధించిన సినిమాలు టాప్ ఫైవ్ ప్లేసులలో ఏవి నిలిచాయో ఒక్కసారి గమనిస్తే, మొదటి ప్లేస్ లో Baahubali part two Telugu version కి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి వారం నూట ఎనభై ఐదు కోట్ల షేర్ ని వసూలు చేసి సంచలనం సృష్టించగా, రెండవ ప్లేస్ లో Baahubali part one world wide గా నూట రెండు కోట్ల షేర్ ని వసూలు చేసి ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డును నెలకొల్పింది. ఈ రెండు సినిమాల తర్వాత మూడవ ప్లేస్ లో megastar Chiranjeevi నటించిన ఖైదీ నెంబర్ నూట యాభై వరల్డ్ వైడ్ గా తొలి వారం డెబ్బై ఆరు కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి ఆల్ టైమ్ నాన్ bahubali రికార్డును సృష్టించగా, నాలుగవ ప్లేస్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన last year biggest blockbuster Janatha Garage world wide గా అరవై ఐదు కోట్ల షేర్ ని వసూలు చేసి all time top four place లో నిలిచింది. ఇక ఐదవ ప్లేస్ లో స్టైలిష్ స్టార్ Allu arjun నటించిన latest sensation Duvvada Jagannadham world wide గా తొలి వారంలో అరవై మూడు కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి all time top five place ను దక్కించుకొని సంచలనం సృష్టించింది. ఇక ఆరవ ప్లేస్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు వరల్డ్ వైడ్ గా అరవై కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి టాప్ సిక్స్ ప్లేస్ ను దక్కించుకుంది. ఏడవ ప్లేస్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన శ్రీమంతుడు సినిమా వరల్డ్ వైడ్ గా నలభై తొమ్మిది కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి టాప్ సెవెన్ ప్లేస్ ను దక్కించుకుంది. ఇవి ప్రస్తుతానికి టాప్ సెవెన్ ప్లేసులలో వరల్డ్ వైడ్ షేర్ ని కలెక్ట్ చేసిన తెలుగు సినిమాలు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.